కేదార్నాథ్ని జాగృతి మహాదేవ్ అని ఎందుకు పిలుస్తారో తెలుసా? ఈ 2 నిమిషాల కథ మిమ్మల్ని కంటతడి పెట్టిస్తుంది. ఒకసారి ఒక శివభక్తుడు కేదార్నాథ్ ధామ్ కోసం ప్రయాణమవుతూ ఒక గ్రామం నుండి బయలుదేరాడు. ఆ కాలంలో రవాణా సౌకర్యం లేకపోవటంతో కాలినడకన బయలుదేరారు. దారిలో ఎవరు కలిసినా కేదార్నాథ్ వెళ్లే మార్గాన్ని అడిగారు. మనసులో శివుని ధ్యానిస్తూ ఉన్నాడు. అతను వెళ్ళి నెలలు గడిచిపోయాయి. చివరగా ఒకరోజు కేదార్నాథ్ ధామ్ చేరుకున్నాడు. కేదార్నాథ్లోని ఆలయ తలుపులు 6 నెలలు తెరుచుకుంటాయి మరియు 6 నెలలు మూసి ఉంటాయి. గుడి ద్వారాలు మూసే సమయానికి వచ్చాడు. నెలలు తరబడి ప్రయాణం చేసి చాలా దూరం నుండి వచ్చానని పండితుడికి చెప్పాడు. పండితుల వారు ప్రార్థించారు, దయచేసి తలుపులు తెరిచి భగవంతుడిని దర్శనం చేసుకోనివ్వమని. కానీ ఒక్కసారి మూస్తే మూతపడుతుండనేది అక్కడ నియమం. ఒక నియమం అనేది అలాగే ఉంటుంది. చాలా ఏడ్చాడు, ఒక్కసారి భగవంతుడిని దర్శనం చేసుకోవాలని. శివుడు పదే పదే స్మరించుకున్నాడు. అతను అందరినీ ప్రార్థిస్తున్నాడు, కానీ ఎవ్వరూ వినలేదు. పండితుడు ఆయనతో, మీరు 6 నెలల తర్వాత ఇక్కడికి రండి, 6 నెలల తర్వాత ఇక్కడ తలుపులు తెరుచుకుంటాయి అన్నారు. ఇక్కడ 6 నెలల పాటు మంచు కురుస్తుంది అని చెప్పి ప్రజలందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అతను అక్కడే ఏడుస్తూనే ఉన్నాడు. రాత్రి అయ్యింది. చుట్టూ చీకటిగా మారింది. కానీ అతను తన శివుడు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడనే నమ్మకంతో ఉన్నాడు. అతను చాలా ఆకలితో మరియు దాహంతో ఉన్నాడు. ఎవరో వస్తున్న శబ్దం అతనికి వినిపించింది. ఒక సన్యాసి తన వైపు రావటం చూశాడు. ఆ సన్యాసి అతని దగ్గరికి వచ్చి కూర్చున్నారు. నాయనా, ఎక్కడి నుండి వచ్చావు అనగా, బాబాగారు అని అతని గాఢ వివరించగా బాబావారు అతనికి ఆహారం ఇచ్చారు. ఆపై బాబా అతనితో చాలాసేపు మాట్లాడుతూనే ఉన్నారు. బాబాకు అతనిపై జాలి కలిగి ఇలా చెప్పాడు, నాయనా, నేను ఖచ్చితంగా చెబుతున్నాను, ఉదయం ఆలయం తెరుస్తారు, మీరు తప్పకుండా దర్శిస్తారు అని ధైర్యం చెప్పాడు. మాటల్లో పడి ఈ భక్తుడు ఎప్పుడు నిద్రపోయాడో తెలియదు. సూర్యుని మసక కాంతితో భక్తుడి కళ్ళు తెరుచుకున్నాయి. అక్కడా ఇక్కడా బాబాను చూశాడు, కానీ ఎక్కడా కనిపించలేదు. అతనికి ఏం అర్థం కాకముందు పండితుల వారు తన బృందంతో రావటం చూశాడు. ఆ భక్తుడు పండితుడికి పాదాభినందనం చేసి ఇలా అన్నాడు, 6 నెలల తర్వాత గుడి తెరుస్తామని నిన్న మీరు చెప్పారు, మరియు ఇంతలో ఇక్కడ ఎవరూ రారు అని కూడా అన్నారు, కానీ మీరు ఉదయాన్నే వచ్చారు అని అడుగగా పండితుడు అతనిని నిశ్శబ్దంగా చూసి గుర్తించడానికి ప్రయత్నించి అడిగాడు, గుడి తలుపు మూసి ఉండగా వచ్చినది నువ్వేనా? నేను ఎవరిని కలిశాను? 6 నెలల తర్వాత తిరిగి వచ్చాను. ఆ వ్యక్తి ఆశ్చర్యంగా అన్నాడు. లేదు, నేను ఎక్కడికి వెళ్ళలేదు. నేను నిన్నే కలిశాను. రాత్రి ఇక్కడే పడుకున్నాను. నేను ఎక్కడికి వెళ్ళలేదు అని. పండితుడు ఆశ్చర్యానికి అవంతులు లేకుండా పోయినాయి. నేను 6 నెలల క్రితం గుడి మూసివేసి వెళ్ళాను మరియు ఈ రోజే 6 నెలల తర్వాత వచ్చాను. 6 నెలలు ఇక్కడ ఎలా బ్రతకగలవు? పండితుడు మరియు వచ్చిన వారు అందరూ ఆశ్చర్యపోయారు. ఒక వ్యక్తి ఇంత చలిలో 6 నెలలు ఎలా బ్రతకగలిగాడు? అప్పుడు ఆ భక్తుడు సన్యాసిని కలుసుకున్న సంగతి, ఆయనతో చేసిన పనులన్నీ చెప్పాడు. ఒక సన్యాసి వచ్చాడని, పొడవుగా ఒక చేతిలో త్రిశూలంతో, ఒక చేతిలో డమరకం ధరించి, జింకశాల ధరించి ఉన్నాడు. పండితుడు మరియు అందరూ ఆయన పాదాలపై పడ్డారు. ప్రాణం పెడుతున్నాం కానీ భగవంతుని దర్శనం చేసుకోలేకపోయాం. నువ్వు నిజంగా భక్తుడివి అని అన్నారు. మీరు సాక్షాత్తు శివుడిని చూశారు. ఆయన తన యోగ మాయలతో ఈ మీ 6 నెలలను ఒక్క రాత్రిగా మార్చాడు. కాల వ్యవధిని కుదించారు. మీ స్వచ్ఛమైన మనసు, మీ విశ్వాసం మరియు నమ్మకం కారణంగా ఇదంతా జరిగింది. మీ భక్తికి ధన్యవాదాలు అని అన్నారు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.